కర్నూలు జిల్లా మార్కెట్ యార్డ్లో ఉన్నాం ఆంధ్ర రాష్ట్ర పార్టీ ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా ఈరోజు ఇక్కడికి నేను రావటం జరిగింది ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉల్లి పండించిన రైతులు ఎంత ఇబ్బందుల్లో ఉన్నారో ఇక్కడికి వచ్చి చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది ఉల్లి పండించడానికి ఇరవై వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు పెట్టుబడి అవుతుంది అని ముందు రైతులు చెప్తున్నారు నాలుగు వేల ఐదు వందల రూపాయలకు అమ్ముకోగలిగాం ఈసారి డిమాండ్ లేక ఉండడం కూడా కరువైపోయింది దాంతో ఈ దళార్ల కార్టెల్ దళార్ల సిండికేట్ కేవలం ఆరు వందల రూపాయలు అది కూడా మంచి గ్రేడ్ అయితే కింద రావటం లేదు అని ఇక్కడ రైతులు వాపోతున్నారు మరి రైతులకు నష్టం వస్తే నిన్న మొన్న ఇద్దరు రైతులు ఆత్మహత్య ప్రయత్నం చేయబోతే దానికి వైసీపీ కార్యకర్తలు అంటూ టీడీపీ ప్రచారం చేసింది కేసులు పెట్టింది కావదు మళ్ళీ చెప్తున్నా ఇక్కడ ఉల్లి రైతులు చాలా కష్టాలలో ఉన్నారు ఆరు వందల రూపాయల కంటే రావటం లేదు చంద్రబాబు గారు డిఫరెన్స్ అమౌంట్ మద్దతు ధర పన్నెండు వందలు అయితే ఆ డిఫరెన్స్ అమౌంట్ ప్రభుత్వం ఇస్తుంది అన్న జాయింట్ కలెక్టర్ మాట మీద ఇక్కడ చాలా మంది రైతులకి నమ్మకం లేదు అని చెప్తున్నారు మళ్ళీ చెప్తున్నా ఇంతవరకు నెరవేరలేదు అని చెప్తున్నారు మరి ఇప్పుడు అదే చంద్రబాబు గారు మళ్ళీ ఇప్పుడు డిఫరెన్స్ అమౌంట్ ప్రభుత్వం వేస్తుంది అని చెప్తున్నా కూడా మాకు నమ్మకం కుదరడం లేదు అని ఇక్కడ రైతులు చెప్పడం కూడా జరుగుతుంది మరి చంద్రబాబు గారు ఉల్లి రైతుల విషయంలో రివ్యూ తీసుకొని ఎన్నో పెద్ద పెద్ద మాటలు చెప్పారు ఉల్లి రైతులు ఎంతో ఎన్నికల్లో కూడా సుభిక్షంగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుంది అన్నారు రైతుల కళ్ళల్లో ఆనందం చూడమే కూటమి ప్రభుత్వ లక్ష్యం అన్నారు ఇంకా ఉల్లి రైతులు పండించిన రైతులకు భరోసా ఇస్తూ అసలు ఉల్లికి ఉల్లి ధర కోసం సమీక్షలు అవసరం లేదు ఆర్థిక శాఖ పర్మిషన్లు అవసరం లేదు ఎంత కావాలంటే అంత పెట్టి తీసుకుంటాం ప్రభుత్వం తీసుకుంటుంది అని చంద్రబాబు గారు అన్నారు అవసరమైతే మార్క్స్ రేటు వీళ్ళని కూడా దించుతాం అలాంటి సంస్థలను కూడా దించుతామని అన్నారు ఉల్లి రైతులు ఏ మాత్రం చింత చెందాల్సిన అవసరం లేదు ఉల్లికే కాదు మెరపకైనా లేకపోతే గాని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది ఏమైపోయి ఇన్ని మాటలన్నీ ఏమైపోయాయి ఆర్డర్లు ఎక్కడున్నాయి డిమాండ్ ఎక్కడ ఉంది ఈ రోజు డిమాండ్ లేక ధర లేక ఈ రోజు ఇక్కడ ఉన్న రైతులంతా నష్టాన్ని అనుకుంటున్నారు మరి చంద్రబాబు గారు దానికి ఏ సమాధానం చెప్తారు మార్కెట్ వస్తుందన్నారు డైరెక్ట్ గా కొనుగోలు చేసేటట్టు చేస్తామన్నారు మరి వాళ్ళు ఎందుకు రాలేదు వాళ్ళ అమౌంట్ వేస్తారు అన్న నమ్మకం లేదు చంద్రబాబు గారు ప్రత్యేకంగా ఉల్లి రైతుల మీద దృష్టి పెట్టి ఆ డిఫరెన్స్ అమౌంట్ పడేటట్టు చేయాలి ఎందుకంటే ఇంతవరకు కూడా ఒక్క రైతు అకౌంట్ లో కూడా ఆ పన్నెండు వందలు మొత్తం పన్నెండు వందలు ఎంతైతే చంద్రబాబు గారు చెప్తున్నారు మద్దతు ధర ఇస్తామని పన్నెండు వందలు ఏ ఒక్క రైతుకి ఇవ్వలేదు నిన్న కూడా ఇక్కడ చాలా స్టాక్ ఉందని చెప్తున్నారు ఆ స్టాక్ నంతా దాచేసే రైతులందరికీ కూడా ఏదైతే అసలు పన్నెండు వందలు సరిపోదని చాలా మంది రైతులు చెప్తున్నారు కనీసం రెండు వేలు రెండు వేల ఐదు వందలు మద్దతు ధర ఉండాలి లేకపోతే ఉల్లి పండించిన రైతులకి అసలు గిట్టుబాటు కానే కాదు అని చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీకి అన్ని సమస్యల व yeah. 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 yeah.